Taarak Mehta Ka Ooltah Chashmah.
पढ़ाई भी मस्ती भी, दोनों एक ही ऐप में। TMKOC play school app अभी डाउनलोड कीजिए।
కాయ్ పోచే.
వా, భలే ఉంది. గోకుల్ధామ్ పేరు ఇంకాస్త పెరిగిపోతుంది ఈ గాలిపటాల ఉత్సవం వల్ల.
నా గొడుగు.
నాకు బాగా మజా వస్తుంది తాతగారు.
అవును Tappu, భలే మజా వస్తుంది.
నువ్వు లడ్డు తినండి, ఇక తీయగా మాట్లాడండి. ఇదిగోండి మావయ్య గారు, నువ్వు లడ్డు తినండి, ఇక తీయగా మాట్లాడండి.
అరే,
మీరు కూడా తీసుకోండి పోపట్ గారు.
వా దయావదన, మీరు తయారు చేసిన నువ్వుల లడ్డూలు చాలా బాగున్నాయి.
ఈ దయ ఉందే.
నాన్న, మాంజడ్డీలు వదలండి.
కాయ్ బోచే.
సాధించాం.
ఒరే Tappu, నువ్వు నిజంగా సూపరు. గాలిపటం ఎగరేయడంలో అచ్చం నువ్వు నాలాగే చేస్తున్నావు తెలుసా?
ఒరే దద్దమ్మ నోర్మి, నీకు కనీసం గాలిపటానికి దారం కట్టడం కూడా రాదు.
ఒరే Tappu, ఇటివ్వరా, నాకివ్వు. అందరి గాలిపటాలు ఒక్క నిమిషంలో ఎలా కత్తిరిస్తానో చూస్తూ ఉండ. లలలలలా, లలలలలా.
<laughs>
కత్తిరించేశాను, కత్తిరించేశాను.
ఒరే దద్దమ్మా, నువ్వు ఎవరిది కత్తిరించావో చూసావా? కాస్త కళ్ళు పెట్టుకొని చూడరా.
కోతికేం తెలుసు టీకున్న సువాసన?
హాతీ గారు, కోతికేం తెలుసు అల్లం సువాసన అంటారు.
కానీ టీలో కూడా అల్లం ఉంటుంది కదా.
నాన్న, మీరు నా కైట్లన్నింటినీ తెగ్గొట్టేశారు. నా దగ్గర ఇంకొక కైట్ కూడా లేదు.
అయ్యయ్యో, ఇందులో అంత బాధపడ్డానికి ఏముంది Tappu? ఇదిగో తీసుకో డబ్బులు, కొత్తది కొనుక్కో.
Tappu, ఈసారి డోక్లా గారి షాప్ లో కూడా చూడు, నీకు ఇంపోర్టెడ్ గాలిపటాలు దొరుకుతాయేమో.
ఓకే అమ్మా.
కొండానికి వచ్చి అలా బొమ్మలా చూస్తూ ఉండకూడదు తమ్ముడు. ఏం కావాలో చెప్పు. చెప్ప చెప్ప, ఏం కావాలి? ఈ జబర్దస్త్ ఈ జైంట్ కావాలా నీకు? రేసింగ్ కోసం రూపవతి అయిన రూప సైకిల్ కావాలా ఏంటి?
అంకుల్, నాకు గాలిపటం కావాలి, దొరుకుతుందా?
ఆహా, నాకు అర్థమైంది. అయితే నీకు ఈ ఎగిరే బసంతి కావాలి. ఇలా చూడు, ఇది అలాంటి ఇలాంటి గాలిపటం కాదు, అద్రిపోయే గాలిపటం. ఒకవేళ ఎగరాలంటే నువ్వు కూడా ఎగరచ్చు. చెప్పు.
ఏంటి?
ఇంకా అర్థం కాలేదా? ఇది ఫుల్లీ ఆటోమేటిక్ తెలుసా? కేవలం 3 బటన్స్ మీదే నడుస్తుంది. చెప్పు, ఇక్కడ చూడు, ఇది ఫ్లయింగ్, అటాకింగ్, ఇది రిటర్నింగ్. దీన్ని ఎవ్వరూ కట్ చేయలేరు, అర్థమైందా? అది కూడా ఎంతో తక్కువ ధరలో. త్వరగా డబ్బులు ఇవ్వవు. అలా చూస్తూ ఊరుకుంటే పని జరగదు తమ్ముడు. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, ఎందుకు సైలెంట్ అయిపోయావు? అసలు నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు.
నాన్న.
ఏంటి మీ నాన్న ప్రాబ్లమా? అయితే మీ అమ్మకి చెప్పాలి. అమ్మలంటే అందరూ నన్ను భయపడతారు కదా.
నా దగ్గర కేవలం 200 ఉంది.
200 రూపాయల? 200 రూపాయలకైతే నేను దీన్ని 40 సంవత్సరాల క్రితం అమ్మాను.
నేను కూడా దీన్ని 40 ఏళ్ల క్రితం తీసుకోవడానికే వచ్చాను. నేను మీకంటే 40 ఏళ్ళు చిన్నవాణ్ణి కదా అంకుల్. ఇదిగోండి 200. Thank you uncle.
ఏంటి ఈ బొమ్మ గాలిపటం 200 రూపాయలా? అయ్య బాబోయ్, 200 రూపాయలకి 5 కిలోల టమాటాలు వస్తాయి తెలుసా?
ఒరే దద్దమ్మ, రేపటి నుంచి నీకు జిలేబీలు అప్పడాలు బంద్. వాటితో అయితే 10 కిలోల టమాటాలు వస్తాయి తెలుసా?
అయ్యా.
ఈ విషయంలో నేను రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, కొత్త కనిపెట్టడంలో మన దేశం ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది.
మరి ఇక రెండోది ఏంటి నాన్నగారు?
గులాబ్ జాముల్లోని గులాబీలు ఉండవు కదా, మరి అలాంటప్పుడు వాటిని గులాబ్ జాములని ఎందుకంటారు?
గోగి, ఇక నీ పని అయిపోయింది.
అరే Tappu, మాది కాదు మీది అయిపోతుంది చూసుకో. ఇక బల్లే బల్లే బల్లే, ఆ బల్లే బల్లే బల్లే.
కాయబోచి.
ఓయ్ భలే భలే, ఓయ్ భలే భలే.
ఒరే Tappu, ఇటువు, నేను ఎగరేస్తాను దాన్ని. చాలా గొప్ప గాలిపటాన్ని తెచ్చావు నువ్వు. అయ్యో.
అమ్మా, ఒరే Tappu,
నాన్నగారు,
అయ్యో అమ్మ, దుర్గమ్మ,
ఏదోటి చేరా Tappu. సంక్రాంతి అంటే గాలిపటాలు ఎగరేయాలి కానీ ఇలా నాన్నగారిని ఎగరేయకూడదురా Tappu.
నేనున్నాను కదా.
నాన్నగారు, నాన్నగారు, మీకు ఏమీ కాలేదు కదా నాన్నగారు?
ఒరే Tappu, మనం ఈ గాలిపటాన్ని ఎలాగైనా ఆపాలరా, లేదంటే ఇది చాలా అనర్థం చేసేస్తుందిరా.
ఓకే తాతగారు. డోక్లా అంకుల్, ఆ పతంగిని ఆపడానికి మీరే ఏదైనా ఐడియా చెప్పండి.
ఆ బసంతి గాలిపటం ఆగాలంటే నీకిప్పుడు చెంగు మంగు అవసరం పడతారు.
చెంగు మంగు?
ఇదిగో ఇదే చెంగు, ఇక ఇదే మంగు. ఇదిగో చూడు, వీటిని తగిలించుకుంటే మీరు కూడా గాలిపటాలాగా ఎగురుతారు. ఇదిగో చూడు, గాలిపటం మీదున్న పవర్ బటన్ని ఆపితేనే దాన్ని ఆపగలుగుతారు. 20,000 రూపాయలు ఇవ్వు. ఈ డోక్లా బాయ్ని ఎవ్వరూ ఆపలేరు. ఓకే.
డోక్లా అంకుల్, మీకు 20,000కి బదులుగా 30,000 ఇస్తే ఏం ప్రాబ్లం లేదు కదా?
పిట్ట కొంచెం కూత ఘనం అంటే ఇదే మరి. నన్ను ఎవరు మోసం చెయ్యాలన్నా మోసం చెయ్యలేరు. డబ్బులు ఇచ్చే ముందు ఏవో.
ఇప్పుడైతే నేను వీటిని తీసుకువెళ్తాను. సాయంత్రం 20,000 ఖరీదు చేసే ఈ చెంగు మంగుతో పాటు 10,000 ఆ పతంగిని కూడా తిరిగిచ్చేస్తాను. ఓకేనా అంకుల్? Thank you.
అయ్యో. అయ్యయ్యా, ఏంటి మీరిద్దరు పైనేమో ఆ గాలిపటం నానా బీభత్సం చేసేస్తుంటే దానికి మీరు కాంపిటీషన్ లాగా ఇలా తయారయ్యారేంటి? నాన్నగారు మీరైనా వీళ్ళకి కాస్త చెప్పండి.
అయ్యో ఏమండి, దీన్ని తొడుక్కుంటే మనకి అది దొరుకుతుంది.
ఏ అదా? అదంటే ఏంటి?
లేదు లేదు, నా తమ్ముడు సుందర్ దగ్గర నుంచి మీకు కావాలి కదా అది.
ఏంటి తీసుకున్న డబ్బులా? అవైతే మీ తమ్ముడు ఎప్పటికీ నాకు ఇవ్వలేడులే.
అయ్యో అది కాదు, అది.
ఆహా, అయ్యయ్యో దేవుడా, నాకు ఈ అది ఇది అనే భాష నుంచి విముక్తి ఎప్పటికి లభిస్తుంది?
ఆ అదే మీరన్నదే విముక్తి. దీని నుంచే మనకి ఆ గాలిపటం నుంచి విముక్తి కలుగుతుంది.
అమ్మా, ఈ బటన్ నొక్కడం వల్ల మనం గాల్లో ఎగరటం మొదలు పెడతాము. నేను కూడా వస్తున్నానమ్మా.
Tappu చాలా సరదాగా ఉంది.
అమ్మా, మనం ఇక్కడ సరదాగా ఉండడానికి రాలేదు, ఆ పతంకి గుణపాఠం నేర్పడానికి వచ్చాం. అమ్మా, ప్లేన్!
ఇప్పుడు మనకి ప్లేన్తో అవసరం ఏముంది? మనమే స్వయంగా ఎగురుతున్నాం కదా.
అమ్మా, ఆ తుఫానీ పతంగి నెక్స్ట్ టార్గెట్ ఆ ప్లేన్ అనుకుంటా.
అయ్యో అమ్మ దుర్గమ్మ, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
పద వెళ్ళి ఆపుదాం.
అయ్యో అమ్మా, అది చాలా వేగంగా పరిగెడుతుంది. ఇప్పుడు మన ప్లేన్ ఎలా కాపాడాలి?
అమ్మా, ఆ గాలిపటం వింగ్స్ మీద ఉన్న గుర్తు చూడండి.
ఆ గాలిపటంలో వింగ్స్ ఎక్కడున్నాయి? వింగ్స్ అయితే మన గోకుల్ధామ్ సొసైటీలో ఉన్నాయి. A wing, B wing, C wing.
అమ్మా, వింగ్స్ అంటే గాలిపటం యొక్క రెక్కలు.
అలాగా?
Alpha to beta, beta to alpha. Mayday mayday.
ఏమైంది పైలట్?
మా ముందు ఒక డ్రాగన్ వస్తుంది.
మతి చెడిపోయిందా ఏంటి?
డ్రాగన్ కొంచెం దూరంలో ఉంది. ఇక్కడి నుంచి దాని మీద సరిగ్గా కనిపించట్లేదు.
అమ్మాయి కాపండి.
Thank God, మనం తప్పించుకున్నాం.
Tappu, మన ప్లేన్ ని కాపాడేశాం. మనం ఆ గాలిపటాన్ని ప్లేన్ మీద దాడి చేయకుండా ఆపాం కదా, ఇప్పుడు అది మన మీద దాడి చేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
అమ్మా, ఐడియా!
చాలా సరదాగా ఉంటుంది. మేఘాల వెనక దాగుడు మూతలాడొచ్చు, పదా.
Tappu, భయపడకు. Try try, it will be subsidy.
అమ్మా, అది సబ్సిడీ కాదు, సక్సీడ్.
ఆహా, అదే అదే.
అమ్మా, ఐడియా.
కబడ్డీ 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 కబడ్డీ. వా Tappu వా, ఎంత సూపర్ ఐడియా వేశావు. పద, మనం తొందరగా వెళ్ళాలి. గోకుల్ధామ్లో అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
పదండి.
ఏ భలే భలే, మా Tappu Daya ఇద్దరు అదరగొట్టేశారు. మా Tappu Daya ఇద్దరు అదరగొట్టేశారు. ఇద్దరు అదరగొట్టేశారు.
అరే అందరూ వినండి వినండి, మన Tappu Daya గెలిచిన సందర్భంలో రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను నేను. మొదటిది, కఠినాతి కఠిన పరిస్థితుల్లో కూడా ఓటమికి భయపడిన వారికి ఖచ్చితంగా విజయం లభిస్తుంది.
సూపర్ నాన్నగారు.
ఇక రెండోది మావయ్య గారు.
ఒరే దద్దమ్మ, నువ్వు మహా తిండిపోతురా.